ఆసీనులైన మన ఉపాధ్యాయులు గారికి, అలాగే నా తోటి ఎంప్లాయీస్‌కి, పేరెంట్స్‌కి, గ్రామ ప్రజలకి, విద్యార్థులకి అందరికీ నా నమస్కారాలు. నేను ఇదే స్కూల్లో 8th to 10th దాకా ఇక్కడే చదివాను. నా ఫస్ట్ పోస్టింగ్ కూడా ఇదే పంచాయతీలో వచ్చింది. నేను అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఈ పంచాయతీలో, ఈ స్కూల్లో చదివి నేను మళ్ళీ ఎప్పుడైనా ఇక్కడ డ్యూటీ పరంగా వచ్చినా కూడా నేను విద్యార్థిగానే వచ్చేదాన్ని. ఎవరైనా వచ్చినా కూడా మా పై అధికారులు, నేను ప్రతి ఒక్కరికి చెప్పేదాన్ని, "సార్, ఇది మా స్కూల్, నేను 10th దాకా ఇక్కడే చదివాను" అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పుకునేదాన్ని. మీరు కూడా అందరూ మంచిగా చదువుకొని ఉపాధ్యాయులకి బాగా మీ సహకారం అందించి మీరు కూడా మంచి మంచి పొజిషన్‌లో సెటిల్ అవ్వాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టీచర్స్‌కి ఎలాంటి ఇబ్బంది పెట్టద్దండి. మీరు ఎప్పుడైనా మనము తప్పు చేస్తేనే ఉపాధ్యాయులు మనతో దండిస్తారు, అంతేగాని వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఏది చేయరు. అలాగని మనం ఒక ఏటు కొట్టారని మన పేరెంట్స్ కంప్లైంట్ చేసి, అలాంటి కంప్లైంట్స్ మళ్ళీ మన పేరెంట్స్‌ని టీచర్స్ మీద తీసుకురావద్దని నేను మనస్ఫూర్తిగా ఇది కోరుకుంటున్నాను. మీరు కూడా ఉపాధ్యాయులకి బాగా సహకరించి, బాగా చదువుకొని మంచి పొజిషన్‌లో సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకి నా ధన్యవాదాలు.
స్కూల్కి వచ్చేటప్పుడు సౌకర్యాలు అన్నీ తక్కువగా ఉన్నాయి. మా పరిస్థితి కూడా అంత బాగలేదు. ఇప్పుడు సౌకర్యాలు అన్నీ బాగున్నాయి. ఎక్కడ ఏం కావాలన్నా ఫెసిలిటీ ఎక్కువ ఉన్నాయి. టీచర్స్ బాగా వాళ్ళకి కోఆపరేట్ చేసి బాగా చదువుకొని బాగా ఉన్నత ఉద్యోగాలు తెచ్చుకొని మంచిగా ఉండాలని కోరుకుంటూ సెలవు.